తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
mithuna రాశి వారికి అత్యంత అనుకూలవంతమైనటువంటి గోచార పరిస్థితులు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసినప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులే కనపడుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో జీవిత భాగస్వామి వారి యొక్క మద్దతు మీకు లభించే అవకాశం ఉంది. ఎంతో కాలంగా వస్తుంది అనుకున్నటువంటి అవకాశం మాసాలు సంవత్సరాల తరబడి దేని గురించి అయితే మీరు ఊహిస్తున్నారో, ఆలోచిస్తున్నారో, ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ తలుపు తట్టి మీ ముందు నిలబడేటువంటి అవకాశం ఉంది. సువర్ణ ఆభరణ ప్రాప్తి, విందులు వినోదాల్లో పాల్గొంటారు. ప్రత్యర్థుల మీద విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఎంతో కాలంగా మిమ్మల్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో మానసికంగానో ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ప్రత్యర్థులకి కొన్ని సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వారి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి కానీ విజయం సాధించడానికి కానీ ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని మీరు పొందుతారు. తత్కారణంగా జీవితంలో ప్రత్యర్థుల మీద మీరు విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులు మీ దైనందిన జీవితంలో భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, అన్యోన్యంగా ఉన్నటువంటి తీరును చూసి మీ దైనందిన జీవితంలో ఏవైనా కొన్ని అపోహలు, అపార్థాలు, అపనిందలు రావటానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ భగవత్ సంబంధమైన అనుగ్రహం వల్ల, మీ మంచితనం వల్ల మీ బీ జీవిత భాగస్వాములు ఇవి అపోహలు అపార్థాలుగానే నమ్ముతారు తప్ప ఇవి నిజమని ఎప్పటికి కూడా నమ్మరు. మీ మనసును స్వాంతనపరిచేటువంటి సందర్భంగా దీన్ని మనం భావన చేయొచ్చు. దైనందిన జీవితంలో ఎన్నో ఎత్తు ఫలాలు చూసినటువంటి మీకు జీవితంలో స్థిరమైనటువంటి వృత్తి, ఉద్యోగం, కుటుంబం లేదా గృహానికి సంబంధించిన ఆలోచన ఎంతో కాలంగా మీ మనసును వేధిస్తూ ఉంటాయి. వాటిని సాకారం చేసుకుంటారు. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉంది. జీవన గమనంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సఫలీకృతం అవటానికి, విజయం సాధించడానికి ఖచ్చితంగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా మనం భావన చేయొచ్చు. మిథున రాశి జాతకులకి అనుకూలవంతమైనటువంటి గ్రహగతుల కారణంగా పోటీ పరీక్షల్లో విశేషవంతమైనటువంటి ఉత్తీర్ణత సాధిస్తారు. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి సమయం. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి చాలా అనుకూలవంతమై వేగవంతంగా సంబంధ బాంధవ్యాలు కుదరటానికి, కళ్యాణ ఘడియలు రావటానికి అనుకూలవంతమైనటువంటి మాసంగా మనం ఈ మార్చి మాసాన్ని మనం భావన చేయొచ్చు. ప్రజా సంబంధమైనటువంటి ఉద్యోగాలు, పదవులు, రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కొత్త పదవులు వస్తాయి. రాజకీయాల్లో పోటీ చేయాలనుకున్న వాళ్ళకి టికెట్లు లభిస్తాయి. ప్రత్యర్థులు ఎన్ని కృత్రిమమైనటువంటి ఇబ్బందులు మీకు కలుగజేసినప్పటికీ కూడా మీరు వాటిని దాటగలుగుతారు, విజయం సాధించగలుగుతారు. మీరు ఇప్పటికే పదవిలో ఉన్నట్టయితే పదోన్నతి కూడా లభించే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు, దూర రాష్ట్రం, దూరదేశం ఇటువంటి విషయాలకు సంబంధించి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. వీసాలు లభిస్తాయి, గ్రీన్ కార్డు లభిస్తుంది. విదేశీ సంబంధ వ్యాపారాలు, ప్రయాణాలు, వృత్తి ఉద్యోగం మొదలైనటువంటి విషయాలకు సంబంధించిన విషయాలు చాలా సానుకూలంగా ఉన్నాయి. ఎంతో కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్న సఫలీకృతం కానటువంటి అంశాలు కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే వ్యక్తిగతంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం జాగ్రత్త. దూర ప్రాంత ప్రయాణం కానీ ఒంటరిగా సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి.
మీరు చేసే పనుల్లో అభివృద్ధి ఉంది. స్థిర చరాస్తులు లభించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు మీ దాకా వచ్చి తీరుతాయి. ఇవన్నీ కూడా మీ మనసుని సంతోషపరిచేటువంటి అంశాలుగా మనం భావన చేయొచ్చు. కానీ ఇతర వ్యక్తుల ద్వారా అపోహలు, అపార్థాలు, అపనిందలు ఇవన్నీ సృష్టించబడుతుంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. పాత రుణాలు తీర్చివేయగలుగుతారు. కొత్త రుణాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతమవుతుంది. వారసత్వ సంబంధమైన అంశాలు లేదా మీ పూర్వీకుల నుండి రావలసిన చిరచరాస్తులు, మీకు రావలసినటువంటివి ఇవన్నీ కూడా భగవంతుడు కాలం లెక్క కట్టి ఇచ్చినట్టుగా మీ మంచితనం వల్ల ఎటువంటి వాగ్వివాదాలు జరగకుండా రాజీ మార్గంలో పరిస్థితులన్నీ కూడా పరిష్కారం అవటం మీ యొక్క ఆనందానికి కారణమయ్యేటువంటి అంశం. అయితే అతి మంచితనం, అతి నిజాయితీతో కూడిన ప్రవర్తనతో మీరు ఉండటం వల్ల కొంతమంది సన్నిహితులు, బంధుమిత్రానికి వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మీ దాకా వచ్చి ఒక సహాయాన్ని అడుగుతారు. కొంతమందికి సహాయం చేయటం లేదా ఇప్పుడు నేను సహాయం చేయలేను, భవిష్యత్తులో చేస్తానని మీరు చెప్పటం ఒక వివాదానికి కారణమవుతుంది. కొంతమంది వ్యక్తులు మీరు చాలా బాగున్నారని, మీకు మంచి ఆర్థిక ప్రగతి ఉందని, ఏదో రకంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి సంబంధించి వాళ్ళకి ఏమీ తెలియకపోయినప్పటికీ మీరేదో సహాయం చేస్తే ఆ సహాయాన్ని పొందుదామని వస్తారు. మీరు గనక పొరపాటున మీకేదో ఇబ్బందుల కారణంగా వాళ్ళతో మాట్లాడకపోవటం, సమయం ఇవ్వకపోవటం, వాళ్ళు ఊహించిన సహాయం చేయకపోవటం, ఈ మూడు కారణాల వల్ల మీ గురించి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ వ్యక్తుల సహాయాన్ని అందిన, అడిగిన, సహాయాన్ని అర్థించిన నిర్మోహమాటంగా మీకున్న ఇబ్బందులు, వాస్తవికమైన పరిస్థితుల్ని వాళ్ళకి చెప్పండి. మీరు మౌనంగా ఉండటం వల్ల, సానుకూలంగా స్పందించటం వల్ల వారు మీ మీద కొండంత ఆశలు పెట్టుకుని సహాయం అందకపోతే విపరీతమైనటువంటి చెడు ప్రచారం కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైన హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి కనుక కదలీ ఫలాలతో అర్చన చేయించిన అరటి పళ్ళను తీసుకుని నూట ఎనిమిది అష్టోత్తర నామాల చేత ఆంజనేయ స్వామి వారికి కదలి అర్చన చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయించడం, హనుమంతుల వారికి నాగవల్లి దళాలు తమలపాకులతో మాల కట్టించటం, ఈ విశేషవంతమైన పూజాది క్రతువు వల్ల మీ గోచారవశాత్తు ఉన్న గ్రహగతులు అవ్వచ్చు, ఇబ్బంది కలిగించేటువంటి స్థితిగతులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా సమసిపోతాయి, అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చే అవకాశం కనపడుతుంది.